ఏపీలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ సర్కార్ను గద్దెదించే లక్ష్యంతో టీడీపీ, జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అండ లేకుంటే, ముఖ్యంగా కాషాయ దళం ఆగ్రహిస్తే ఏం జరుగుతుందో గత ఎన్నికల్లోనే చూసేసిన టీడీపీ ఈసారి ఎలాగైనా కమలనాథులతో పొత్తు అనివార్యమైంది. దీంతో పవన్ కళ్యాణ్ సాయంతో బీజేపీని ఆశ్రయించి పొత్తు పెట్టుకున్న టీడీపీకి ఈసారి కూడా చుక్కలు కనిపిస్తాయంట. ముఖ్యంగా రాష్ట్రంలో తాజాగా చోటు చేసుకున్న కొన్ని పరిణామాల్ని గమనిస్తే అసలు తాము బీజేపీతో పొత్తులో ఉన్నామా లేదా, ఉంటే ఇలా ఎందుకు జరుగుతుందన్న చర్చ తెలుగు తమ్ముళ్లలో జరుగుతుంది. రాష్ట్రంలో ఈసారి ఎన్నికల సందర్భంగా తొలిసారి ప్రధాని మోదీ ఆధ్వర్యంలో జరిగిన పల్నాడు సభలో చోటు చేసుకున్న పరిణామాల్ని మొదలు పెడితే పదే పదే నారా లోకేష్ వాహనాల తనిఖీలు, రఘురామరాజు ఎపిసోడ్, బీజేపీపై జగన్ మౌనం ఇవన్నీ టీడీపీలో అసంతృప్తిని రేపుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకున్న ప్రధాన కారణం ఎలక్షన్ మేనేజ్మెంట్. అంటే ఎన్నికల సమయంలో పరిస్థితుల్ని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నియంత్రిస్తుంది కాబట్టి వారితో పొత్తుంటే ఎన్నికల తీరాన్ని సులువుగా దాటేయొచ్చని వారి భావన. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని గమనిస్తుంటే వారు అనుకున్న విధంగా ఎక్కడా జరగటం లేదట. తాము చెప్పినట్లు బీజేపీ వినాల్సింది పోయి బీజేపీ ఏం చెప్పినా వినాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయని టీడీపీ నేతలు వాపోతున్నారు. ఇలా బీజేపీని టీడీపీ అనుమానించడం వెనుక ఉన్న కారణాల్ని ఒకసారి గమనిస్తే ఈ మధ్యకాలంలో పలువురు ఐఏఎస్, ఐపీఎస్ల మీద ఈసీకి ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యం. లోకేష్ వాహనాల్ని పదే పదే తనిఖీలు చేస్తున్న పోలీసులు వైసీపీ నేతల్ని ఆ రేంజ్లో పట్టించుకోవడం లేదు. వాలంటీర్లు వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నా వారిపై చర్యలు తీసుకోకుండా కేవలం వేటు వేసి వదిలేస్తున్నారనేది మరో కారణం. రఘురామరాజుకు ఇస్తామని తీసుకుని నరసాపురం సీటును తమ నేతకు ఇచ్చుకోవడం ఇంకో కారణం. దీంతో జగన్ బీజేపీ ఒక్కటేనన్న చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. అదే సమయంలో బీజేపీని ఇప్పటి వరకు జగన్ నేరుగా విమర్శించింది లేదు. విపక్షాలపై విమర్శలు చేయాల్సి వస్తే చంద్రబాబు, పవన్ కే పరిమితమవుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ పొత్తులో భాగంగా ఓడిపోయే సీట్లు తీసుకుని వైసీపీకి మేలు చేస్తుందని అనుమానం మరోవైపు టీడీపీ కేడర్లో కనిపిస్తోంది.